హాయ్ అండి, అందరికీ నమస్కారం. TELUGU BODHANA CHANNELకి స్వాగతం అండి. మరి రాముడికి సంబంధించినటువంటి విషయాలు, రామాయణం గురించి, అందులో బాలకాండం, అయోధ్య నగరం వివరణ. మరి అయోధ్య నగరం గురించి ముందు వీడియోలో దశరథ మహారాజు పరిపాలన, తర్వాత అతడు సంతాన భాగ్యం కోసం పుత్రకామేష్టి యాగం చేయడం, ఋష్యశృంగ మహర్షి అక్కడికి రావడం, ఆ తర్వాత మరి ఆ యజ్ఞం దగ్గరికి శ్రీ మహావిష్ణువు రావడం, దేవతలు మొరపెట్టుకోవడం, ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుని మానవుడిగా అవతరించమని దేవతలు కోరడం, మరి ఆ యజ్ఞ కుండల నుంచి దివ్యపురుషుడు రావడం, పాయసం ఇవ్వడం, ఆ పాయసాన్ని కౌసల్య సుమిత్ర కైకేయి స్వీకరించడం, నలుగురు పుత్రులు పుట్టడం, ఇలా జరిగిందండి. రాముడి జననం వరకు అయింది ముందు వీడియోలో. ఇప్పుడు మరి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు శుక్లపక్ష చంద్రుల్లో పెరుగుతూ ఉన్నారు, వేదశాస్త్రాలను అభ్యసిస్తూ ఉన్నారు, ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదిస్తూ ఉన్నారు, దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నారు, విజ్ఞాన కనులయ్యారు. గని అంటే కొంత సొమ్మును దాచిపెట్టేటువంటి స్థలం అన్నమాట ఇది. వీళ్ళేమో విజ్ఞానానికి గనులయ్యారు, విజ్ఞాన కనులయ్యారు అన్నాడు. సద్గుణాలకు ఆటపట్లయినారు, అన్నీ మంచి ఉత్తమ గుణాలు నేర్చుకోవడం జరుగుతోంది, ధనుర్విద్యలో ఆరితేరిపోయారు. ఇక దినదిన ప్రవర్తమానంగా పెరుగుతూ ఉన్నారు నలుగురు కూడా. ఇవన్నీ కూడా మరి ఉత్తమ విద్యార్థులకు ఉండవలసినటువంటి లక్షణాలండి. రాముడు ఎప్పుడూ తల్లిదండ్రుల సేవలో నిమగ్నమయ్యేవాడు చిన్నప్పటి నుంచి కూడా. అంటే ఇవి చదివితే మనకి ఏం తెలుసుకుంటాము అంటే చిన్నప్పటి నుండే తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉండాలి అనే విషయం తెలుస్తోంది. మరి చిన్ననాటి నుంచి అన్న సేవే మిన్నగా భావించేవాడు లక్ష్మణుడు. రాముడేమో తల్లిదండ్రులకు సేవ చేస్తే లక్ష్మణుడేమో రాముడికి సేవ చేసే అటువంటి వాడు. ఇతడు రాముడికి బహిప్రాణం. భరత శత్రుఘ్నులు అన్యోన్య ప్రేమాభిమానాలు కలిగినటువంటి వారు. మరి రాముడంటే లక్ష్మణుడికి చాలా ఇష్టం. అలాగే భరత శత్రుఘ్నులు కూడా ప్రేమాభిమానాలు కలిగినటువంటి అందరూ కూడా, నలుగురు కూడా మంచి ప్రేమగా సంతోషంగా ఉండేటువంటి వారు. కాలచక్రం గడుస్తూ ఉంది. ఒకనాడు దశరధుడు తన మంత్రులు, పురోహితులు మొదలైన వారితో సమావేశం అయ్యాడు. మళ్ళొకసారి తన కుమారుల వివాహ ప్రస్తావన చేస్తున్నాడు. అంటే వీళ్ళు ద్రి ధనుర్విద్యల్లో ఆరితేరారు, చక్కగా మంచి గుణాలు నేర్చుకున్నారు, చక్కగా పెరుగుతూ ఉన్నారు. ఇక వివాహ సమయం వచ్చింది వాళ్ళకి.
తన పురోహితులు తన మంత్రివర్గాన్ని సమావేశపరిచి వాళ్ళతో తన మనసులో ఉన్న కోరికను చెప్పాడు దశరథ మహారాజు. అలాంటి సమయంలో సరిగ్గా అదే సమయంలో అక్కడ అడుగుపెట్టాడు మహా తేజశాలి అయినటువంటి విశ్వామిత్ర మహర్షి. ఎంతో తేజస్సు కలిగినటువంటి ఈ మహర్షి గారు అక్కడికి రావడం జరిగింది. అప్పుడు సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు అతడు. దశరధుడు ఎదురేగి సాదరంగా స్వాగతించాడు విశ్వామిత్ర మహర్షిని. అతిథి దేవోభవ, అతిథి మనకు దేవునితో సమానం అంటారు ఎప్పుడైనా సరే. అలాగని ఇది తెలిసిన దశరధుడు విశ్వామిత్రునకు సముచిత రీతిన మర్యాదలు గావించాడు. ఎన్నో ఉపచారాలు చేశాడు, శాంతపరిచాడు. వినయపూర్వకంగా చేతులు జోడించి విశ్వామిత్రుని రాకకు కారణమేంటని దశరథ మహారాజు అడుగుతున్నాడు అడిగాడనమాట. తన పైన కార్యభారం పెడితే నెరవేరుస్తానన్నాడు. మరి మీరు వచ్చిన దానికి కారణం ఏంటయ్యా? ఏదో ఊరకే రారు మహాత్ములు అంటారు కదా, మరి మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్తే నేను తప్పకుండా నెరవేరుస్తాను అని దశరధుడు చెప్పాక అతని వినయానికి మురిసిపోయాడు విశ్వామిత్రుడు. బాగానే ఒప్పుకుంటున్నాడు దశరథ మహారాజు, ఏమైనా చేస్తా అంటున్నాడు అనేసి విశ్వామిత్రుడు తన మనసులో సంతోషపడ్డాడు. వశిష్ఠుని ఉపదేశాలను పొందిన వాడివి నీవు ఇలాగే ప్రవర్తిస్తావని మెచ్చుకున్నాడు. విశ్వామిత్రుడు దశరథ మహారాజును మెచ్చుకున్నాడు. నీవు అలాంటి వాడివే, ఏదైనా నెరవేరుస్తావు అనేసి విశ్వామిత్రుడు అనడం జరిగింది. అప్పుడు విశ్వామిత్రుడు దశరథునితో తాను వచ్చినటువంటి పనిని తెలుపుతానన్నాడు. దానిని ఆచరించమన్నాడు. ఆడిన మాట తప్పవద్దన్నాడు. ముందే చెప్తున్నాడు, మరి నేను ఒక విషయాన్ని చెప్తాను, నీవు సరే అని ఒప్పుకోవాలి. మరి ఒప్పుకుంటే మాత్రం అది తప్పవద్దు. నేను ఏ విషయం గురించి వచ్చానో నీకు విన్నవిస్తాను ఓ రాజా. నేను ఒక యజ్ఞాన్ని సంకల్పించాను లోక కళ్యాణార్థం, లోక సమస్తం కోసం. మరి నేను ఒక యజ్ఞాన్ని చేయ తలపెట్టాను. కానీ మారీచ సుబాహులనే రాక్షసులు ఆ యజ్ఞానికి విఘ్నాలు కలిగిస్తూ ఉన్నారు. వారిని కోపించడానికి శపించడానికి శక్తి ఉన్న యజ్ఞ దీక్షలో ఉన్నాను కాబట్టి అది నాకు తగని పని. నేను యజ్ఞం చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఎలాంటి వారినైనా కూడా నేను కోపించడానికైనా శపించడానికైనా కూడా కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఉచితానుచితాలు గ్రహించకుండా శక్తిని దుర్వినియోగపరచకూడదు. నేను మంచి కార్యం తలపెట్టాను లోక కళ్యాణార్థం కాబట్టి అలాంటి సమయంలో నాకు కోపం రాకుండా ఉండాలి. నేను అలా నా మనసును నిగ్రహించుకోవాలి. అందుకు సత్యపరాక్రముడు శూరుడు అయిన శ్రీరాముణ్ణి పది దినాల పాటు నా వెంట పంపు.
సత్యం పలికే అటువంటి వాడు, పరాక్రమవంతుడు, ధనుర్విద్యలో ఆరితేరినటువంటి వాడు, శూరుడు, ధీరుడు అయినటువంటి వాడు రాముడు అని నాకు తెలుసు. మరి ఈ యజ్ఞాన్ని కాపాడడం కోసం, ఆ రాక్షస మూకల నుండి కాపాడడం కోసం ఒక పది దినాల పాటు నా వెంట పంపు అనేసి విశ్వమిత్రుడు దశరథ మహారాజుతో చెప్పడం జరిగింది. అతడే ఆ రాక్షసులను చంపగల సమర్థుడు. నా వెంట వచ్చి యాగ సంరక్షణ చేయడం వల్ల శ్రీరామునికి అనేక శ్రేయస్సులు కలుగుతాయి. అక్కడికి వస్తాడు, లోక కళ్యాణార్థం చేసే అటువంటి ఆ యాగాన్ని కాపాడడం వల్ల శ్రీరాముడికి మంచి జరుగుతుంది, ఎలాంటి ఆపద రాదు. నీవు ఏమాత్రం కూడా భయపడకూడదు. శ్రీరాముని పరాక్రమము ఎలాంటిదో నాకు బాగా తెలుసు. అందుకే నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకే కాదు, వశిష్ఠుల వారికి కూడా, వామదేవాది మహర్షులకు కూడా తెలుసు రాముడి పరాక్రమం ఎలాంటిదో, రాముడి తెలివితేటలు ఎలాంటివో తెలుసు. వారంతా అంగీకరించిన తర్వాతే రాముడిని నాతో పంపమని అన్నాడు. నీకు నా మాట మీద నమ్మకం లేకుంటే గనక మరి వశిష్ఠుల వారిని అడిగి వామదేవాది మహర్షులను తెలుసుకుని ఆ తర్వాత నేను నాతో పంపించు అనేసి దశరథ మహారాజును విశ్వామిత్రుడు అడగడం జరిగింది. ఈ మాటలు వింటుంటే దశరథుని గుండెలో రాయి పడ్డట్టయింది. చేతులు జోడించి, మహర్షి, నా రాముడు పదహారేండ్లు కూడా నిండనటువంటి వాడు, ధనుర్విద్య ఇంకా పూర్తి కాలేదు. ఎందుకంటున్నాడు ఇలా అంటే, మరి అక్కడ మారీచ స్వభావాలు రాక్షస జాతి కాబట్టి వాళ్ళతో యుద్ధం చేస్తే నా పిల్లడికి ఏమవుతుందో, చంటి పిల్లవాడు అనేసి మాట్లాడుతూ ఉన్నాడు. యుద్ధ విషయాలతో తగిన పరిచయం లేనటువంటి వాడు నా రాముడు కనుక దయచేసి నా రాముణ్ణి కోరకండి. అంతగా కావాలంటే ధనుర్బాణపాణినై నేను మీ వెంట వస్తాను. ధనుస్సు బాణాలు పట్టుకొని నా చేతితో పట్టుకొని నన్ను రమ్మంటే నేను వస్తాను, కానీ నా పాపన్ని మాత్రం, నా రాముణ్ణి మాత్రం నేను పంపను అనేసి దశరథ మహారాజు విశ్వామిత్రునితో చెప్తూ ఉన్నాడు. మీ యాగాన్ని సంరక్షించే బాధ్యత నాది. ఇవన్నీ ఎట్లా ఉన్నా రాముణ్ణి వదిలి నేను ఒక్క క్షణమైనా బ్రతకలేను. మా నోముల పంట రాముడు. ఇంతకు ఆ రాక్షసులు ఎవరి అండతో ఈ దుండగానికి ఒడిగట్టారు అని అడిగాడు దశరథ మహారాజు విశ్వామిత్రుని. సరే, నన్ను రమ్మంటే నేను వస్తాను, కానీ నా రాముణ్ణి మాత్రం పంపను. నా రాముడు లేనిది నేను కూడా ఉండలేను. ఎన్నో నోములు వ్రతాలు పూజలు చేస్తే కానీ పుట్టినటువంటి బిడ్డ రాముడు. అయినా సరే మరి ఆ రాక్షసులు ఎవరి అండతో, ఎవరి ఎవరు చెప్తే ఈ విధంగా యజ్ఞాన్ని ఆపడానికి తలపెడుతూ ఉన్నారు అంటే విశ్వామిత్రుడు అంటున్నాడు, పౌలస్త్య వంశజుడైన విశ్రవసుడనే మునికుమారుడు రావణాసురుడు. అతడు కుబేరుని సోదరుడు. రావణాసురుడు కుబేరుడు ఇద్దరూ కూడా సోదరులు అన్నమాట. కుబేరుని సోదరుడు, అనేక రాక్షస బలాలు కలిగినటువంటి వాడు. బ్రహ్మ ఇచ్చిన అసాధారణ వరాల వల్ల అతని గర్వం ఇబ్బడి ముబ్బడైపోయింది. మరి ఆ రావణుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి వరాలను కోరుకున్నాడు. ఆ వరాలు జల్లు కురిపించాడు బ్రహ్మ. ఆ ఇచ్చినటువంటి వరాలను ఉపయోగించుకుంటూ మరి గర్వం బాగా పెరిగింది. ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తూ ఉన్నాడు. అటువంటి వాడికి యజ్ఞం భంగం చేయడం అనేది అల్పంగా తోస్తుంది, చాలా చిన్న విషయం అన్నమాట ఈ యజ్ఞ భంగం చేయడం అనేది. అందుకే ఇటువంటి పనుల్లో మరి ఈ పాల్గొనడు. అలా కాకుండా మారీచ సుబాహులు అతని చేత ప్రేరేపితులై యజ్ఞాలకు విఘ్నాలను కలిగిస్తున్నారనగానే దశరధుడు మరింత భయపడ్డాడు. రావణాసురుని చెప్పడం వల్ల రావణాసురుడు చెప్పడం వల్ల ఈ రాక్షసులు యజ్ఞాన్ని భంగం కలిగిస్తున్నారని చెప్పగానే ఇంకా దశరధుడు భయపడి, యుద్ధంలో యమునితో సమానులైన వారిని ఎదుర్కోవడానికి నా చిన్ని పాపని అసలే పంపను, నేను కూడా యుద్ధ విషయంలో అశక్తుడను అని పలికాడు. ఫస్ట్ సరే నా రాముణ్ణి పంపను, కాకపోతే నేను వస్తాను కానీ అని మాట్లాడిన అతను దశరధుడు ఇప్పుడు రాముణ్ణి పంపను, నేను కూడా రాను, అలాంటి యుద్ధానికి నేను శక్తి లేనటువంటి వాడిని అనేసి మరి విశ్వామిత్రుడు చెప్పడం జరిగింది. ఇక్కడితో ఈ పార్ట్ ముగించి నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలను తెలుసుకుందాము. Please like, share, subscribe. Thank you. జై శ్రీరామ్. జై.